న్యూస్ మీకు నోటిఫికేషన్లో తెలియజేస్తుంది మన యూట్యూబ్ ద్వారా.
Hi friends, puri jagannadh గారు తన లైఫ్లో ఎన్నో సక్సెస్, ఎన్నో హిట్ సినిమాలు ఇచ్చారు, చాలా రికార్డ్స్ కూడా క్రియేట్ చేసినాయి. కాకపోతే ఇప్పుడున్న ఆయన పరిస్థితి చాలా బాగలేదని ఆయనే చెప్పాడు. ఎందుకంటే దాదాపుగా 100 కోట్లు రూపాయలు ఆయన పోగొట్టుకున్న డబ్బులు ఫ్రెండ్స్ మోసం చేశారు. ఇట్లా అంత డబ్బు పోయి ఫ్లాట్ మోసపోయి ఫ్లాట్ కూడా ఉండదు అమ్మేసి తన కుక్కకి అన్నం పెట్టలేని స్థితిలో కూడా ఉన్నానని ఆయన చిన్న ఫ్లాట్లోకి వెళ్ళిపోయాడు. సో అటువంటి పరిస్థితిలోకి ఆయన వచ్చేసాడు. అంత టాప్లో ఉన్న అతను ఇంత కిందకి దిగజారిపోవడానికి కారణం ఏంటి అని నేను ఆలోచించాను.
దేవుడికి దండం పెట్టుకోవడం ఒక బిజినెస్ డీల్.
Business deal?
గుడికి కూడా వస్తావు నువ్వు?
రాకూడదా?
నువ్వేదో మంచితనం లవ్ చేశాను.
సో నాకు తెలిసినంత వరకు ఏమైందంటే, నాకు చాలా రోజుల నుండి అనిపిస్తూ ఉంది. సో puri jagannadh గారు పెద్ద పెద్ద హీరోలకి మంచి హిట్లు ఇచ్చారు. సో ఇప్పుడు వాళ్ళు చాలా చాలా పెద్ద పెద్ద స్థాయిలో ఉన్నారు. జూనియర్ ఎన్టీఆర్ కానీ, రామ్ చరణ్ కానీ, మహేష్ బాబు కానీ, ఇట్లా అల్లు అర్జున్ కానీ, ఇట్లా చాలా మంది మంచి హిట్లు ఇచ్చారు. బాగానే ఉంది, వాళ్ళేం బాగానే ఉన్నారు. కానీ ఇతనికి అన్ని సినిమాలు flap అవుతున్నాయి, flap అవుతున్నాయి, flap అవుతున్నాయి, ఎవరు పట్టించుకోవట్లేదు, అవకాశం ఇవ్వట్లేదు, టాలెంట్ ఏమో ఉంది కానీ అది పోవట్లేదు అని అంటే ఇక్కడ puri jagannadh గారు ఒక్క తప్పు చేశారు ఒక్క సినిమాలో. నువ్వు అమ్మాయిలతో అఫైర్లు పెట్టుకో, తప్పులేదు. ఇన్ఫ్యాక్ట్ నేను కానీ ఎవరైనా కానీ అది పబ్లిక్ అందరూ చేసుకుంటారు, కానీ పైకి చెప్పుకోరు. ఇండివిజువల్ అది కామనే, ఎవరు పట్టించుకోరు దాన్ని. కాకపోతే ఇక్కడ కొన్ని చేయకూడని తప్పులు ఉంటాయి, దాన్ని మనం ఎంత చేసినా కానీ మళ్ళీ రికవర్ చేసుకోలేము. అలాంటి తప్పు అనేది puri jagannadh గారు తన ఆలోచన తెలియదు, వేరే వాళ్ళు అతనికి చెప్పారో తెలియదు. అది నాకు తెలిసినంత వరకు అయితే ఆ ఒక్క సన్నివేశం వల్ల, ఆయన లైఫ్లో దేవుడు కావాలని ఆయనకి శిక్ష వేశాడేమో నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఆయన తీసేది తెలుగు సినిమాలు. మన తెలుగు వాళ్ళ సంప్రదాయాలు ఏంటి? మన గుడికి వెళ్ళడము, దేవుని ప్రార్థించడము, ఉండిలో డబ్బులు వేయడము. అది మనకు సంతోషం వచ్చినా దుఃఖం వచ్చినా ఏది వచ్చినా కానీ మనం గుడికి వెళ్తాం. ప్రతి ఒక్కరు, చిన్న పిల్లల కాడి నుంచి పెద్ద పిల్లలు ముసలి వాళ్ళ వరకు ప్రతి ఒక్కరు గుడికి వెళ్తాం. వాళ్ళకి నచ్చిన దేవుణ్ణి వాళ్ళు ముక్కుంటారు, అది వాళ్ళ నమ్మకం, అంతే, వాళ్ళ నమ్మకం అది. సో అటు అది దేవుడు కూడా వాళ్ళకి చేస్తాడో చేయడో తర్వాత కథ, సెకండరీ థింగ్ అది. ప్రైమరీ థింగ్ ఏంటి? దేవుడు అనేవాడు ఉన్నాడని ప్రజలు నమ్ముతున్నారు కాబట్టి వెళ్తారు, ముక్కుంటారు, వస్తారు. కానీ puri jagannadh గారు ఇక్కడ ఏం చేశారంటే, బిజినెస్ మ్యాన్ అనే సినిమాలో దాంట్లో హీరో మహేష్ బాబు, హీరోయిన్ కాజల్ అగర్వాల్ బాగానే ఉంది. అందులో ఒక సీన్ అనేది ఉంది. ఏంటంటే కాజల్ అగర్వాల్ గుడికి వెళ్తుంది. గుడికి వెళ్ళినప్పుడు మహేష్ బాబు వస్తాడు. వచ్చిన తర్వాత అక్కడ ఏం చెప్తాడు, ఆయన అడుగుతాడు, నువ్వు గుడికి వెళ్తావా నువ్వు అని అంటాడు. అవునా కాజల్ అంటది. అయితే నీ మీద ఉన్న ఇంప్రెషన్ మొత్తం నాకు పోయింది, నువ్వు ఏదో మంచిదాని అనుకున్నాను, నువ్వు ఇట్లా గుడికి కూడా పోతావా అని మహేష్ బాబు అంటాడు. అప్పుడు
గుడికి కూడా వస్తావు నువ్వు?
రాకూడదా?
నువ్వేదో మంచితనం లవ్ చేశాను.
కాజల్ అంటది, అవునా ఏం గుడికి వెళ్తే తప్పేముంది అని ఆయమంటది. ఆ కాజల్ అంటది. అప్పుడు మహేష్ బాబు ఏమంటాడు, గుడి ఎందుకంటే దేవుడితో బిజినెస్ డీల్, గుడికి వెళ్ళి దేవుణ్ణి ముక్కుంటున్నామని అది ఒక బిజినెస్ డీల్ అంట. అది తప్పు కదండి,
దేవుడికి దండం పెట్టుకోవడం ఒక బిజినెస్ డీల్.
Business deal?
గుడికి కూడా వస్తావు నువ్వు?
అలా పెట్టకూడదు కదండి. నాకు తెలిసినంత వరకు ఈ సీన్ పెట్టడం వల్ల ఈ సినిమా తర్వాత puri jagannadh గారికి ఏ సినిమా హిట్ కాలేదు. నాకు తెలిసి ఇది బహుశా తెలియకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళు చాలా సీన్స్ క్రియేట్ చేస్తారు కాబట్టి మేబీ వాళ్ళకి తెలియకపోవచ్చు. కానీ నాకు అనిపించింది ఏమంటే ఈ సీన్ అనేది పెట్టకూడదని అర్థం. ఒకవేళ పెట్టారనుకో, తెలుసో తెలియక పొరపాట్లు తప్పులు అందరూ చేస్తూ ఉంటాం. ఆ సీన్ అనేది డిలీట్ చేస్తే అట్లీస్ట్ ఇప్పటికైనా కానీ ఆ సినిమాలో డిలీట్ చేసేస్తే బాగుంటది అని నేను అనుకుంటా. ఒకవేళ డిలీట్ చేయలేని పరిస్థితి అందరికీ తెలిసిపోయింది అని అన్నప్పుడు ఆయన puri jagannadh గారు ఒక వీడియో అన్న చేసి, ఎందుకంటే అందరూ చూశారు కాబట్టి నేను ఆ సినిమాలో ఈ సీన్ పెట్టాను, దేవుడి మీద నేను ఆ కించపరిచేట్టుగా పెట్టాను, అది నాది తప్పు అని చెప్పి ఒక వీడియో క్రియేట్ చేసి పబ్లిక్కి ఇస్తే గన అప్పుడు చెప్పి, అది చెప్పడం మాత్రమే సరిపోదు, మళ్ళీ ఆయన గుడికి వెళ్ళి దేవుణ్ణి మొక్కుకొని నేను తప్పు చేశాను ఈ ఒక్క సీన్ వల్ల, నన్ను క్షమించండి స్వామి అని చెప్పి అందరికి క్షమాపణ చెప్తే అప్పుడు దేవుడు ఆయన కరుణిస్తాడని నేను అనుకుంటున్నాను. అట్లనే ఇప్పుడు దేవుడు ఎలాగో ఆయన దేవుడు నమ్మడు అని చెప్పి అట్లనే కాదు, ఆయన ఈ సీన్ అనేది పెట్టకూడదు. అది ఎందుకంటే మన మీద నమ్మకం అనేది ఉంటుంది, దేవుడు అంటే మనకు నమ్మకం కదా, మన ఇంటి దేవుడు కదా. దేవుడి మీద నువ్వు సెటైర్లు వేస్తే నువ్వు వేరే వాళ్ళ మీద సెటైర్లు వేసుకోబా, తప్పు లేదు. నువ్వు దేవుడి మీద సెటైర్లు వేయడం ఏంటి, అది తప్పు కదా. సో బహుశా నాకు తెలిసినంత వరకు puri jagannadh గారికి ఫ్లాప్స్ రావడము, అంత బ్యాడ్ నేమ్ రావడము, సిచ్యువేషన్స్ బాగాలేకపోవడము, ఇవన్నీ జరగడానికి రీజన్ ఈ ఒక్క సీన్ వల్లే అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ సినిమా తర్వాతనే ఆయనకు బ్యాడ్ టైం అనేది స్టార్ట్ అయింది. అది బహుశా వాళ్ళు గ్రహించకపోవచ్చు. నా Advice ఏమంటే puri jagannadh గారికి నేను చెప్పే సలహా ఏమంటే, ఈ సీన్ ఉంది కాబట్టి బహుశా మీకు తెలియకపోవచ్చు, దయచేసి ఈ వీడియో ఎవరన్నా చూస్తే ఆయనకి ఈ వీడియో చేరేంత వరకు దయచేసి ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో అనేది puri jagannadh గారు చూసే అభిమానులకు కానీ వాళ్ళకి నచ్చే డైరెక్ట్ పర్సన్స్ కానీ ఈ వీడియో అనేది రీచ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. మీరు జస్ట్ కామెంట్ చేసినా ఓకే, ఎందుకంటే ఆయన ఈ సీన్ అనేది తీసేస్తే ఆయన లైఫ్ కొంచెం బాగా టర్న్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సో బహుశా మేబీ నాకు అనిపించింది నేను చెప్పాను. ఎందుకంటే ఇప్పుడు ఆయన మంచి డైరెక్టర్, మంచి టాలెంటెడ్ ఆయన, అలాంటి ఆయనకి ఎందుకు ఫ్లాప్స్ వస్తాయి? ఖచ్చితంగా రాకూడదు. వస్తున్నాయంటే సంథింగ్ ఏదో జరిగిందంటే ఈ ఒక్కదాని వల్ల నేను అనుకుంటున్నాను. ఇది మళ్ళీ మీరు ఓ అని మరి ఫీల్ అయిపోవకండి, ఇది నా ఉద్దేశం ప్రకారం మాత్రమే. ఇలా చేస్తే ఆయనకు మంచి మళ్ళీ బ్యాక్ రిటర్న్ అవుతారని నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీరు ఎవరైనా ఈ వీడియో చూసిన తర్వాత ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తేనే ఈ వీడియో అనేది puri jagannadh వరకు వాళ్ళ అభిమానుల వరకు రీచ్ అవుతుంది. దయచేసి ప్లీజ్. ఎందుకంటే నా puri jagannadh అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే మంచి డైరెక్టర్ అయినా, మంచి మంచి టాలెంట్ ఉంది, మంచి మంచి సినిమాలు ఇచ్చారు. అటువంటి ఆయనకి కష్టం వస్తే ఒక అభిమానిగా నేను అతనికి నా Advice ఇవ్వాలనుకుంటున్నాను కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను, అంతే. Okay friends.
మీద క్లిక్ చేసుకోండి. దీని ద్వారా నేను పెట్టే ప్రతి న్యూస్ మీకు నోటిఫికేషన్లో తెలియజేస్తుంది మన యూట్యూబ్ ద్వారా.